3 సార్లు స్మరిస్తే సహస్రనామం పఠించినట్ట ఎలా? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈ శ్లోకాన్ని 3 సార్లు పఠిస్తే సహస్రనామం పఠించిన దానికి సమానమని భావం. ఈ విషయాన్ని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్తాడు. అంతటి పరమ పవిత్రమైన శ్లోకం ఇది. శక్తిని, భక్తిని, కలిమిని, బలిమిని, చెలిమిని, ఆరోగ్యాన్ని, సకల సౌభాగ్యాలను అందించే మహాద్భుత శ్లోకం. రామనామం యొక్క విశిష్టతను పరోక్షంగా తెలియజేసే శ్లోకం కూడా ఇది. నారదుని ఉపదేశానుసారము రామనామాన్ని జపించిన రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా అవతరించారు. రామాయణ మహాకావ్యాన్ని మానవాళికి అంకితం చేశారు. నిజానికి ఇంతటి మహోన్నత శక్తి ఈ శ్లోకానికి రావటానికి రామ అనే నామానికి ఉన్న ప్రభావము, వైభవమే కారణం. 3 సార్లు పై శ్లోకాన్ని పఠిస్తే వచ్చే ఫలితం 1000 సార్లు పఠనం చేస్తే వచ్చే ఫలితానికి సమానమని ఫలితాన్ని ఇస్తుందంట. సాక్షాత్తు ఈ విషయం చెప్పింది పరమశివుడే కాబట్టి అది పరమసత్యం. అంతేకాకుండా రామ అనే శబ్దాన్ని 3 సార్లు స్మరిస్తే ఏమవుతుంది, ఏ రకమైన ఫలితం వస్తుంది అనే ప్రశ్నకు సమాధానాన్ని మహనీయులు, మహానుభావులు, గురువులు మహావైభవోపేతంగా చెప్పిన సాక్ష్యాలు కూడా చాలా ఉన్నాయి. అయితే ఇది ఆధునిక యుగం కదా, కంప్యూటర్ యుగం కూడా, క్షిపణుల యుగం కూడా అనొచ్చు. వైజ్ఞానికంగా ఎంతో అభివృద్ధిని సాధించిన దశలో మనుగడ సాగిస్తున్నాం మనం. కాబట్టి ఏదైనా సహతుకంగా, ఆధునికంగా ఆలోచన చేస్తేనే చెప్పేది జనాలు నమ్ముతారు. చెప్పిన దానికి ఓ రుజువో శాస్త్రీయతనో చూపలేకపోతే ఎంత గొప్ప విషయమైనా మూర్ఖత్వాన్ని తీసిపారేస్తారు. పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం కదా. నిజానికి 3 సార్లు పఠనం చేస్తే 1000 సార్లు పఠించిన ఫలితం ఎలా వస్తుంది? 3 అనేది 1000 ఎలా అవుతుంది అనే అనుమానం సహజంగా కలుగుతుంది. అందుకనే మనం కాలానుగుణంగా ఆలోచన చేయాలి. మన సమర్థింపు విశ్లేషణ ఆధునిక సమాజము ఆమోదించేలా ఉండాలి. కాబట్టి కాలానికి అనుగుణంగా ఓ విభిన్న పద్ధతిలో ఆధ్యాత్మికానికి కొంచెం దగ్గరగా శాస్త్రీయతను జోడించి 3 సార్లు పై శ్లోకాన్ని పఠిస్తే 1000 సార్లకు సరిసమానము అని ఎలా అవుతుందో తెలుసుకుందాము. మనం చెప్పుకునే పరిశీలన ఓ శాస్త్ర విజ్ఞాన సాధికారికత ప్రభావం ఉంటుంది కాదు, పూర్తి వైజ్ఞానిక సాధికారికత గల విశ్లేషణ అని చెప్పడం కూడా చెప్పచ్చు. అమూల్యమైన ఆధ్యాత్మిక తత్వాన్ని, సనాతన సంస్కృతి వైశిష్టాన్ని ఓ చిన్న ప్రామాణికంతో ఓ నిర్దేశిత పద్ధతిలో ఓ సాక్ష్యంగా చెప్పుకునే సమర్థింపు మాత్రమే. లోతులకు వెళ్ళి అవలోకనం చేస్తే ఓ కోణంలో దొరికిన సమర్థింపుతో కూడిన సూత్రీకరణ మాత్రమే ఇది. అదేంటో తెలుసుకుందాం. రామ అనే పదంలో రా, మా అనే 2 అక్షరాలు ఉన్నాయి కదా.
అక్షరాలు అనగానే వర్ణమాల గుర్తొస్తుంది. తెలుగు వర్ణమాల ఆ అనే అక్షరంతో మొదలై అం అహా వరకు తిన్నగా ఒక వరుస రాస్తాం. తర్వాత హల్లుల దగ్గరకు వచ్చేసరికి కాకా గాగ అని ఒక వరుసలో, చాచా జాజా అని మరొక వరుసలో, ఇలా పాప బాబా వరకు ఐదేసి అక్షరాలను వరుసగా రాస్తూ ఉంటాం. యా నుండి బండిరా వరకు వరుసగా రాస్తాం. ఇది తెలుగు వర్ణమాల ప్రత్యేకత. వర్ణమాల ఆధారంగా 3 సార్లు రామనామాన్ని ఉచ్చారణ చేస్తే 1000 ఎలా అవుతుంది? వర్ణమాల ఆధారంగా రామ శబ్దం యొక్క ఫలాన్ని అంటే బలాన్ని లెక్కిద్దాం మనం. ఈ లెక్కను ఆధారం చేసుకొని 3 సార్లు రామ అంటే వచ్చే ఫలితాన్ని చూద్దాం. రా అనే అక్షరం వర్ణమాలలో ఆఖరి వరుసలో రెండవదిగా ఉంటుంది. అంటే రా అక్షర ఫలం 2. అలాగే మా అక్షరం అంతకు ముందు వరుసలో ఐదోది, అంటే మా అక్షర ఫలం 5 అన్నమాట. కాబట్టి రామ శబ్దాన్ని ఒకసారి ఉచ్చరిస్తే మనము నెంబర్ వైజ్గా వేసుకుంటే 2 × 5 10 అవుతుంది. 2 సార్లు ఉచ్చారణ చేస్తే 10 × 10 100 అవుతుంది. అదేవిధంగా 3 సార్లు ఉచ్చారణ చేస్తే 10 × 10 × 10 3 సార్లు వేసుకుంటే 1000 అవుతుంది. అంటే సహస్రం అవుతుంది కదా. ఇది రామశబ్దాన్ని 3 సార్లు ఉచ్చరిస్తే 1000 ఫలితం వస్తుందని ఆధునికంగా నిదర్శనం చేశారు. ఇది ఆధ్యాత్మిక తత్వానికి ప్రజెంటు జనరేషన్ వాళ్ళకి జోడించి చేసే చిన్న ప్రయత్నం మాత్రమే. ఆధునిక జగత్తులో సమయాభావం వలన పై శ్లోకాన్ని కనీసం 3 సార్లు ఉచ్చరిస్తే సహస్రనామ స్మరణ ఫలితం వస్తుంది చెప్పడమే దీని ఉద్దేశం అన్నమాట.